ఉమా, ఏంటి ఆయన ఒకసారి బాగా మాట్లాడతారు, మరోసారి ఇలా. కానీ నాకు ఒకటి అర్థమైంది, తనకు అవసరం ఉంటే నేను పని చేసి పెట్టాలి అంతే, ఒక పని మనిషిలాగా. మహి, పాపం తను అలా అని ఉండకుంటే బాగుండేదేమో కదా, నా కోసం అంతలా చేస్తుంటే కనీసం thanks చెప్పకపోగా ఇలా అనడం. ఇంతలో మహి, అంత జాలి పనికి రాదు నీకు, నువ్వు ఇలా బలహీనపడి ఉమని జాలి పడితే ప్రియ పరిస్థితి ఏంటి చెప్పు. అవునవును నిజమే, నేను అలా అనుకోవద్దు, ఎలాగో ఇంకా 9 నెలలు ఉంటే ఉమా ఉండదు, ప్రియ కదా నా జీవితం. ఉమా, సరే నాకు మామూలేగా, కొత్త అయితే బాధపడాలి కానీ ఉండగా ఉండగా నాకు అలవాటుగా మారిపోతుంది ఆయన మాటలు. అవన్నీ ఎందుకు, పద కొద్దిగా తిందాం, అసలే ఉదయం నుండి ఏమీ తినలేదు కదా. కానీ 4 అవుతుంటే ఇప్పుడు అన్నం ఏంటి, పద టీ పెట్టి ఆయనకి ఎలా ఉందో చూడాలి. అలా రాత్రి డిన్నర్ ప్రిపేర్ చేసి టేబుల్పై పెట్టి, మహేశ్వర్ గారు ఇక్కడ పెట్ట భోజనం. మహి, ఆ వస్తున్నా, నువ్వేంటిక్కడ? ఉమా, అంటే మీకు జ్వరం తగ్గిందా లేదా అని అడుగుదామని ఉన్నా. మహి, బాగుంది, ఇక నువ్వు వెళ్ళు. ఉమా, ఆ సరే, కనీసం నువ్వు తిన్నావా ఉదయం నుండి అని కూడా అనలేదు, పొద్దున్న నుండి ఇంట్లోనే ఉన్నాడుగా, కనీసం అడిగితే ఏమవుతుంది? అయినా నాకు అంత అదృష్టం ఉంటే నేను ఇక్కడ ఎందుకుంటాను, ఎప్పుడో మునగ చెట్టు ఎక్కేదాన్ని. ఉమా, ఈ టైంలో ఎవరు బెల్ కొడుతున్నారు? చూస్తే టైం 6 అవుతుంది, పాలు పోసే అతను కూడా 7:30కి కదా వచ్చేది, మరి ఎవరై ఉంటారు? తలుపు తీయగానే నార్మల్ డ్రెస్తో ఉన్న అమ్మాయి, మీరెవరు, ఎవరు కావాలి? ఐఎమ్ ప్రియా. అంటే? అవును, నువ్వు అనుకున్న ప్రియ నేనే. ఉమా, ఓ ఈమెంటి ఇంటికి వచ్చింది? హలో. ఉమా, హా ఇంట్లోకి రండి, మహి గదిలో నిద్రపోతున్నాడు. అవునా అంటూ డోర్ నాక్ చేస్తూ ఉంది. నిద్రలో ఉన్న మహి ఉమా అనుకొని, టీ అక్కడ పెట్టెళ్ళు, ఊరికే డిస్టర్బ్ చేయకు. కానీ ప్రియ మాత్రం నాక్ చేస్తూ ఉంది. ఉమా, ఆయన ఇంకా నిద్రపోతున్నా అన్నారుగా, ఇంకా ఎందుకు కొట్టడం, అక్కడే కూర్చుంటే పోయిందిగా. నా ఇంటికొచ్చి ఎంత చేస్తుందో, ఏమన్నా అంటే ఆయనకి కోపం. మహి, దీనికి చాలా పొగరు, చెప్పినా కూడా అలాగే చేస్తుంది. ఉండు నీ పని చెప్తా. డోర్ తీస్తూ, నీకు ఎన్నిసార్లు చెప్పాలి, బుద్ధి లేదా నీకు అనుకుంటూ డోర్ తీయగానే ఎదురుగా ప్రియ. ప్రియ నువ్వా అంటూ తనని హగ్ చేసుకుని, ఎలా ఉన్నావు ప్రియ, నిన్ననే చూసినా మళ్ళీ నిన్ను చూడాలి అనిపిస్తుంది, ఏదో కొత్తగా ఉంది నాకు అంటూ పక్కనే నిలబడి ఉన్న ఉమని చూసి, ఇది కూడా ఇక్కడే ఉందా అనుకుంటూ, అవును నీకు ఈ అడ్రస్ ఎలా తెలుసు? ప్రియ, అదా ముందు నువ్వు వదిలితే చెప్తా. ఓ సారీ. ప్రియ, హా నిన్న నువ్వు షేర్ చేసావు కానీ అప్పుడే మర్చిపోయావా? హా సరే రా గదిలోకి వెళ్దాం. ప్రియ, సోఫాలో బాగుంటుంది అనుకుంటా. ఆ సరే పద. ఉమా, తనను చూడగానే ఎంత సంతోషం, పక్కన నేను ఉన్నా అని తెలిసి కూడా హగ్ చేసుకుని ఎలా మాట్లాడుతున్నాడో రాక్షసుడు. చెప్తా నీ పని, నాకు దొరుకుతావుగా.
సరే పద, ఇంటికొచ్చిన వారికి టీ ఇవ్వడం మన సంస్కారం కదా, ఇవ్వాలి, ఇవ్వక తప్పుతుందా? ఉమా, టీ తీసుకోండి. హా, thanks Uma. Mahi, అవును ప్రియా, నువ్వు ఇంత పొద్దున్నే, నీకు జ్వరం కదా, అందుకే వచ్చా, ఎలా ఉందో చూద్దామని. ఏ రాకూడదా? మహి, అలా కాదు, నువ్వెందుకు రాకూడదు, నువ్వు ఇంత పొద్దున్నే అంటే I'm shock. అయినా నువ్వు ఈవినింగ్ వరకు ఉంటావుగా, అది చాలు. ఓయ్, మరీ అంత ఎగ్జైట్ అవ్వకు, వెళ్ళిపోతా. మహి, అదేంటి, ముందైతే అలాగే ఉండేదానివిగా నా రూమ్కి వచ్చినప్పుడు. నీకు అసలు బుద్ధి లేదు మహి, పక్కన నీ భార్య ఉంది, అది గుర్తుందా నీకు అంటూ చిన్నగా చెప్తుంది మహి. ప్రియ, తనేమనుకోదులే, అనుకుండేదైతే ఇలా ఇంట్లో ఉండదు కదా. ఉమా, అనుకుంటావా నువ్వు? ఉమా, అదేం లేదులేండి. ప్రియ, మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యండి, టిఫిన్ రెడీ చేస్తా. హా, రూమ్ ఎక్కడా? మహి, నువ్వు అడగాల్సిన పనుందా, పద నా రూమ్లోకి ఫ్రెష్ అవుదు. ఉమా, పెళ్ళాం అడుగు పెడితే మాత్రం నిప్పులు కురిపిస్తాడు, తనతో మాత్రం ఎంత ప్రేమనో, దేనికైనా లక్కుండాలి అనుకుంటూ టిఫిన్ రెడీ చేసి మహేశ్వర్ గారు ఇక్కడ పెట్టా. మహి, ఆ ప్రియ పద, నీతో టిఫిన్ చేసి ఎన్ని రోజులవుతుందో. ప్రియ, ఆ వస్తున్నా. ఉమా నువ్వు కూడా రా, అందరం కలిసి తిందాం. ఉమా, వద్దులేండి, మీరు తినండి, నేను స్నానం చేయాలి. అదేంటి మహి, తను స్నానం చేసే కదా టిఫిన్ రెడీ చేసింది, మరెందుకు? మహి, ప్రియా అది వదిలే, నీకేం పని, ముందు నువ్వు తిను. ఈరోజు నీతో కలిసి తింటానని అస్సలు అనుకోలేదు తెలుసా, చాలా సర్ప్రైజ్గా ఉంది, నాకు చాలా ఆనందంగా ఉంది. ప్రియ, అవును నాకు కూడా, ఉమా భలే చేసింది కదా. మహి అంటూ ఇద్దరూ కలిసి తిన్నారు. మరోపక్క ఉమా, తన దగ్గర అస్సలు ఉండకూడదు అన్నా, వాడింకా తనతో టిఫిన్ అంటే ఇంకేమన్నా ఉందా, కనీసం తనన్నా హ్యాపీగా తినని. మహి, ఉమా ఉమా ఏంటి నన్ను పిలుస్తున్నాడు, ఏంటండి? మహి, ముందు నువ్వు ఇలా రా. ఏంటి అలా చూస్తున్నావు, ముందు గదిలోకి రా చెప్తా. అంటే ప్రియా వచ్చిందిగా, తనకు చికెన్ బిర్యానీ అంటే ఇష్టం, నువ్వు అది చేస్తావా ప్లీజ్ నా కోసం? ఉమా, అయ్యో ఖచ్చితంగా చేస్తాను, మన పెళ్ళయ్యాక మీరు నన్ను అడిగిన మొదటి వంట ఇదే కదా, ఖచ్చితంగా చేస్తాలేండి. Mahi, thanks Uma, thank you so much. నేను వస్తా, తను ఒంటరిగా ఉంది. ఉమా, అలాగే మీరు వెళ్ళండి. అయినా ఇప్పుడు చికెన్ వెళ్ళి నేను తీసుకురావాలా, కనీసం తను తెచ్చివ్వచ్చుగా. పర్లేదులే నేనే వెళ్తా. ఉమా, మహేశ్వర్ గారు లంచ్ రెడీ అయ్యింది. ప్రియా పద, లంచ్ రెడీ అయిందంట. ప్రియా, ఆ వస్తున్నా. ఉమా నువ్వు కూడా కూర్చో, పొద్దున్న కూడా మాతో పాటు తినలేదు. ఇంతకీ మార్నింగ్ తిన్నావా నువ్వు, అసలు చూడలేదు నేను. ఉమా, ఇదే మాట తను అడిగింటే నా అంత సంతోషించే మనిషి మరొకరు ఉండరేమో. హా తిన్నా, మీరు మాట్లాడుకుంటూ చూడలేదేమో నేను తింది. అన్నట్టు మహి, మీకు జ్వరం కదా, మీరు చికెన్ తినడం ఎందుకు అని వెజిటబుల్ బిర్యానీ చేశాను. ఒకవేళ అది వద్దనుకుంటే నార్మల్ రైస్ కూడా ఉంది, తినండి. మహి, హా సరే. ఉమా, నేను ఇప్పుడే వస్తా, మీరు తింటూ ఉండండి. ఎలాగో నేను ఇక్కడ ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. అయినా నేను ఇక్కడ లేకపోతేనే బాగుంటుంది ఆయనకి. పక్కింటి ఆంటీ కన్నా ఇచ్చేసి వస్తా అనుకుంటూ, ఆంటీ ఆంటీ. అమ్మాయి నువ్వా, లోపలికి రా, చాలా ఎండగా ఉంది కదా. హా ఆంటీ, ఇది తీసుకోండి. ఆయన ఫ్రెండ్ వచ్చిందని బిర్యానీ చేస్తా, మీకు ఇద్దామని. వచ్చింది అంటున్నావు, అమ్మాయా? అవునాంటీ, వాళ్ళు ఏదో మాట్లాడుకుంటూ తింటూ ఉంటే నేను మీకు ఇద్దామని వచ్చాను. అమ్మాయి నువ్వు జాగ్రత్త, అలా వాళ్ళని వదిలేసి రాకూడదు. అయ్యో, మీకు ప్రతిదానికి అనుమానం అనుకుంటా. మనం జాగ్రత్తగా ఉండాలి అని చెప్తున్నా. అవును, నువ్వెందుకు మొహం డల్గా నీరసంగా కనిపిస్తున్నావు? అదేం లేదా ఆంటీ, నిన్న నుండి ఆయనకి బాగాలేదు కదా, అందుకు అన్నిసార్లు తిరిగి అవి ఇవి తెచ్చేసరికి కొద్దిగా బాగోలేదు. అవునా అంటూ ఉమని తాకగానే, ఏంటి ఒళ్ళు ఇలా కాలిపోతుంటే చిన్నగా బాగాలేదంటున్నావు? అమ్మాయి నీకు బాగా జ్వరంగా ఉంది, అబ్బాయికి తెలీదా నీకు జ్వరం వచ్చినట్టు? ఫ్రెండ్ వచ్చిందని మాటల్లో పడి నిన్ను చూడడం మర్చిపోయాడా? అదేం లేదా ఆంటీ, ఆయనే నాకు టాబ్లెట్ తెచ్చాడు. ఫ్రెండ్ వచ్చింది కదా, తనతో మాట్లాడకపోతే బాగుండదు కదా, అందుకే మాట్లాడుతున్నాడు ఆంటీ, అంతే. సరే అమ్మాయి, మేమేదో పాతకాలం కాబట్టి అంటున్నాం, అన్నీ మీకు తెలుసుగా. మిమ్మల్ని చూస్తే మా అమ్మ గుర్తొస్తుంది, తను కూడా మీలాగే ప్రతిదానికి చెప్తూనే ఉంటుంది ఆంటీ. ఈ లంచ్ బాక్స్ సాయంత్రం ఇవ్వండి, ఇంట్లో ఇది ఒక్కటే ఉంది, ఆయనకి లంచ్కి ఇబ్బంది అవుతుంది. సాయంత్రం ఇస్తానులే. సరే ఆంటీ, వస్తాను నేను. అమ్మాయి ఏంటాంటీ? అంటే నీకు జ్వరం కదా, అందుకే నీకు నార్మల్ రైస్ పెట్టేస్తా ఆగు. వద్దాంటీ, ఆయనకి నిన్నే కదా జ్వరం వచ్చిందని అది కూడా చేశా. ఓ సరే, బాయ్ ఆంటీ. వీళ్ళు తిన్నారో లేదో, అయినా తినే ఉంటారులే. ప్రియా, హే ఉమా, ఎక్కడికి వెళ్ళావు? నీతో కొద్దిగా మాట్లాడాలి. నాతో ఏం మాట్లాడాలి మీరు? నువ్వు ఇలా రా. చూడు ఉమా, నీ బాధను నేను అర్థం చేసుకున్నా. ఉమా, అర్థం చేసుకున్న దానివే అయితే ఇలా ఇంటికి రావు కదా. ఉమా, నీ బాధను అర్థం చేసుకున్నా అంటే దాని అర్థం మహిని వదులుకుంటా అని కాదు. ముందు నేను కూడా తనతో పెళ్లి తర్వాత మాట్లాడకూడదు అని అనుకున్నా. కానీ తను నన్ను అంతలా ప్రేమిస్తుంటే అది చూసి కూడా తనను వదులుకుంటే నా అంత మూర్ఖురాలు ఎవరు ఉండరు. ఉమా, ఆయన నా భర్త, నువ్వు పరాయి వాళ్ళ భర్తను కావాలనుకోవడం మూర్ఖత్వం కాదా? చాలా చాలా తప్పుగా అంటున్నావు. నేను ప్రేమించిన వాడిని తెలిసి తెలిసి నువ్వు చేసుకున్నావు, అది నీ తప్పు, దానికి నేనేమి చేయలేను. ఉమా, అవును చేసుకున్నా, ఇప్పుడు మా పెళ్ళి జరిగిపోయింది.
మా ఇద్దరి మధ్య విడదీయలేని బంధం ఏర్పడింది. అవును, ఆయన నిన్ను నిజంగా ప్రేమించారు కాబట్టి మర్చిపోలేకపోతున్నాడు. కాలం అన్నది అన్నింటినీ మార్చేస్తుంది. నాకు తెలుసు, మహి మాత్రం మారడు. మా ఇద్దరి బంధం అంత పవిత్రమైనది. ఉమా, కాలం అంటూ ఒకటి ఉంటుంది. అప్పుడు తెలుస్తుంది నీకు ఎవరి బంధం ఎంత పవిత్రమైనదో. అవునా? చూస్తూ ఉండు, నీకే తెలుస్తుంది ఏ బంధం పవిత్రమైనదో. మహి, ప్రియ ఏం చేస్తున్నావు ఇక్కడ? ఏం లేదు, ఉమతో మాట్లాడుతున్నా. మహి, అవునా? సరే టైం అవుతుంది కదా, పద, మళ్ళీ నీకు లేట్ అవుతుంది. ఆ ఉండు, కొద్దిగా మొహం కడుక్కొని వస్తాను. మహి, ఆ సరే వెళ్ళు. ఉమా, ఉమా. ఏంటండి? మహి, అంటే తను రాక రాక ఇంటికి వచ్చింది. అవునా? మహి, అందుకే తనకి మహి, చీర ఇవ్వు. అలాగే అండి, ఇస్తాను. నా దగ్గర కొత్త ఉన్నాయిలే. మహి, అంటే అది అది ఏంటండి, ఇంకా ఏమైనా ఇవ్వాలా? మహి, అంటే నేను నీకు ఆ రోజు నువ్వు కట్టుకోవద్దని చెప్పాను కదా, ఆ చీర ఇవ్వు. అదా? మహి, అదే తనకివ్వు. అది తన కోసమే కదా నేను తీసుకుంది. సరే. ఆ రోజు అత్తయ్య సత్యనారాయణ వ్రతం ఏర్పాటు చేస్తూ హడావిడిలో ఉన్నారు. నేను అమ్మ నా కోసం తీసుకున్న చీర తీసుకుని రెడీ అవడానికి వెళ్తున్నా. ఉమా, ఆగు. ఏంటత్తయ్య? ఇదిగో ఈ చీర తీసుకో. ఇదా? మహి తనకు కాబోయే భార్య కోసం తీసుకున్నాడు. నువ్వు ఇది కట్టుకో. సరే అత్తయ్య. నిజంగానే చాలా బాగా సెలెక్ట్ చేశారు. చాలా చాలా బాగుంది కదా అనుకుంటూ కట్టుకొని రెడీ అవుతూ ఉండగానే మహి, ఇదేంటి చీర? నేను ఇది ప్రియ కోసం తీసుకుంది కదా, తిను. హే నిన్ను. ఏంటండి ఈ చీర? అదా అత్తయ్య ఇచ్చారు, మీరే తీసుకున్నారంటగా, నన్ను వ్రతానికి కట్టుకోమని చెప్పింది. చాలా బాగుంది కదా, నాకు చాలా బాగా నచ్చింది. కానీ అది నీకోసం కాదు నేను తీసుకుంది. అది నేను ప్రేమించిన అమ్మాయి నా భార్యగా వస్తుందని తన కోసం తీసుకున్నా. కానీ నువ్వు వస్తావని, వచ్చి దీన్ని ఇలా కట్టుకుంటావని తెలిస్తే అస్సలు కొనేవాడిని కూడా కాదు. ముందు వెళ్ళి దీన్ని విప్పేయ్. నాకు ఇష్టమైన చీరలో నిన్ను చూస్తూ వ్రతానికి కూర్చోవడం నా వల్ల కాదు. ముందెళ్ళి తీసి దాన్ని మళ్ళీ ఉతికి ఐరన్ చేసి పెట్టు, అర్థమైందా? నీకు ఇదే చెప్తున్నా, మరోసారి ఇలా వాళ్ళు ఇచ్చారు వీళ్ళు ఇచ్చారు అని ఏది పడితే అది తీసుకోకు నా వస్తువులను. నేను ఎంతో ఇష్టంతో కొన్నవన్నీ నీ వల్ల ఇలా ఇష్టంగా మారడం నాకు నచ్చదు. సరే, ఎప్పుడు ఇక మీ వస్తువులు ఏవి తీసుకోను, సారీ. ఉమా. మహి, ఉమా, ఉమా, ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదు, ఇస్తానులేండి.
మహి సరే, మొత్తానికి ఆ చీర నా ప్రియ దగ్గరికే చేరింది. నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ప్రియ మహి ఏంటి అంతలా ఆలోచిస్తున్నావు? ఇక బయలుదేరుతా, మళ్ళీ నాకు లేట్ అవుతుంది. హా సరే. ఉమా ఎక్కడుంది? తనకి చీర తెస్తుందా లేదా? ప్రియ తను ఎక్కడ మహి, అసలు ఉందా లేదా? అయినా నేను అన్న మాటలకు అసలు బయటికి రాదనుకుంటా. అంతేలే, ఇంకేం చేస్తుంది మహి, తనని అసలు పట్టించుకోడు పాపం. మహి పిలువు తనని, నాకు లేట్ అవుతుంది. మహి హా. ఉమా ఉమా ఏం చేస్తున్నావు? హా వస్తున్నా అండి. ప్రియా ఇది నీకోసమే, మా ఇంటికి మొదటిసారి వచ్చావు కదా, అందుకే ఇందులో చీర గాజులు ఉన్నాయి. ఇక నువ్వు వెళ్ళగానే జర్నీలో అలసటగా ఉంటుంది కదా, వంట ఏం చేసుకుంటావని ప్యాక్ చేశా. ఇంకా నీకోసం టీ పెట్టా, తాగు. ఈలోపు బస్సులో తినడానికి స్నాక్ పెడతా. మహి ప్రియ ఏంటి అలా చూస్తున్నారు ఇద్దరు? మహేశ్వర్ గారు మీకు కూడా టీ పెట్టా, తాగండి, ఈలోపు స్నాక్ పెట్టిస్తా. ప్రియ మహి కొద్దిగా షుగర్ నేను వెళ్ళి వేసుకుంటా. ఉమా ఏంటి భయపడ్డావా నువ్వు నేనన్న మాటలకి? అందుకే కదా ఇదంతా చేస్తున్నావు, మహి ముందు మంచిగా ఉండాలని. ఉమా అయ్యో పిచ్చి ప్రియ, అమ్మ ఒకటి అంటూ ఉంటుంది, మన బంగారం మంచిదైతే సరిచేసేవాడి దగ్గరికి ఎందుకు వెళ్ళడం అని. అలాగే నా భర్త మంచిగా చూసుకుంటే నీలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా ఏం చేయలేరు అన్నట్టు ఇవన్నీ నేను నీకు భయపడి చేయలేదు, అలాగని ఆయన మెప్పు పొందడం కోసం కూడా కాదు. నువ్వు ఒక ఆడపిల్లవు, ఇంటికెళ్ళి అలసిపోయి రాత్రి పస్తులతో పడుకోవడం ఎందుకు అని మాత్రమే ఇవన్నీ చేశా, అంతేగాని నువ్వు అన్నావని కాదు. ప్రేమ అనేది పెళ్ళికి ముందు ఉంటే బాగుంటుంది, అది పెళ్ళి తర్వాత భార్య ఉంది అని తెలిసి కూడా అలాగే ఉంటే బహుశా దాన్ని ఏమనుకుంటారో నీ ఊహకే వదిలేస్తున్నా, అర్థమైందా? ఇవిగో నీకే. ప్రియ ఏంటి ఉమా అసలు కోపంగా లేదు, అలాగని బాధపడుతూ లేదు, చాలా నార్మల్గా ఉంది. నా కోసం ఇవన్నీ చేసింది, నేనెవరో తెలిసి కూడా మహిని కూడా ఒక మాట అనలేదు, అలాగని నాతో కూడా కోపంగా లేదు. అమ్మో ఉమా చాలా డిఫరెంట్గా ఉంది. మహి ప్రియా వస్తున్నావా లేదా? హా వస్తున్నా, బాయ్ ఉమా. ఉమా బాయ్. ఎందుకు నాకు ఇవన్నీ అవసరమా తనకు అన్నీ చేయడం అంటే? ఎవరైనా ఒకటే కదా, మన ఇంటికి వచ్చిన తర్వాత మనం వాళ్ళ గురించి ఆలోచించాలి కదా. నాకు తెలుసు తను ఎవరో అని, తన వల్లనే నా జీవితం ఇలా ఉంది అని. కానీ మన జీవితం ఇలా ఉందని మరొకరి మీద కోప్పడితే ఏమొస్తుంది? మారాల్సింది ఆయన కదా. మహి ప్రియను బస్ దగ్గర డ్రాప్ చేసి తన ఇంటికి వచ్చి బైక్ పెట్టి లోపలికి వెళ్తూ ఉంటే, ఇదిగో అబ్బాయి నిన్నే నన్నా పిలిచేది, ఎవరిమే?
ఏంటి పిలుస్తుంటే పట్టించుకోకుండా వెళ్తున్నావు? అంటే మీరు, నేను అక్కడ కనిపిస్తున్న ఇంట్లో ఉంటా. ఆ అమ్మాయికి తెలుసు. ఏ అమ్మాయికి? అదే నీ భార్యకి. తన పేరు ఉమా. అవునా? నీకెలా ఉంది ఇప్పుడు? బాగానే ఉంటుందిలే. పాపం ఆ అమ్మాయికి నువ్వంటే ఎంత ఇష్టం అంటే నీకు బాగాలేదని ఎంత టెన్షన్ పడిందో. అంత దూరం వెళ్ళి పొద్దున్నే డాక్టర్ని తీసుకొచ్చింది. అంతేకాక ఇడ్లీ కోసం మళ్ళీ నడుచుకుంటూ తీసుకొచ్చింది పాపం. అప్పుడు తన్ని చూసినప్పుడు అనిపించింది, ఎందుకు ఈ అమ్మాయికి నువ్వు అంటే అంత ఇష్టమని. అంటే నువ్వు కూడా అలాగే చూసుకుంటావనుకో. ఈవిడేంటో లొడలొడ వాగుతూ అన్నట్టు అబ్బాయి, నీ ఫ్రెండ్ పోయిందా ఏంటి? అంటే వెళ్ళిందా అన్నా. ఆ వెళ్ళిందా అండి ఇప్పుడే. ఇదిగో చూడబ్బాయి, ఇలా అమ్మాయిల్ని ఫ్రెండ్స్ అని ఇంటికి తీసుకొస్తే నీ భార్యకి ఎలా ఉంటుంది చెప్పు. అసలే తనకంత ఒళ్ళు కాలిపోతున్నా మీ ఫ్రెండ్ కోసమని పొద్దున్నుండి అన్నీ చేసింది. పాపం తనకి ఎంత నీరసంగా ఉందో, కాళ్ళు కూడా చాలా నొప్పులుగానే ఉంటాయి. అన్నిసార్లు తిరిగితే ఉండవా మరి? మనిషి కూడా నీరసంగానే ఉంది. అవునా? ఏంటబ్బాయి నీకు తెలియనట్టు మొహం పెట్టావు? నువ్వే కదా మధ్యాహ్నం టాబ్లెట్ ఇచ్చావని చెప్పింది. ఇప్పుడు ఎలా ఉంది జ్వరం తగ్గిందా తనకి? హా తగ్గింది. సరే అబ్బాయి, ఈ బాక్స్ ఇద్దామని వచ్చా, నువ్వు ఇక్కడే ఉన్నావుగా, నువ్వే తీసుకో. హా సరే. ఉమకి జ్వరమా? కానీ అన్ని పనులు చేసింది పాపం. బయటకెళ్ళి చికెన్ కూడా తెచ్చింది. ఒక మాట కూడా నాతో చెప్పలేదు. తను ఎక్కడుంది ఇప్పుడు? రూమ్లో ఉందా? లేదు, ఇక్కడే ఉంది. ఉమా, ఉమా. ఏంటండి మీరు చాలా హ్యాపీగా ఉన్నట్టున్నారు, ప్రియను డ్రాప్ చేసి వచ్చారా? సరే నేను గదిలోకి వెళ్తున్నా, ఏమన్నా కావాలంటే పిలవండి. మళ్ళీ నేను ఇక్కడ ఉంటే మీరు నన్ను తిట్టడం అన్నీ ఎందుకు, నేను గదిలోకి వెళ్తా సరేనా? తనకు జ్వరం బాగానే ఉన్నట్టుంది, నేను అసలు గమనించలేదు. ఆ ఆంటీ చెప్పాకే అర్థమైంది. తనను హాస్పిటల్కు పిలుచుకుని వెళ్ళాలి. ఉమా, ఉమా ఎక్కడుంది తను? గదిలోకి వెళ్ళినట్టుంది. పాపం కదా తను, వెళ్ళి చూస్తా. హలో మహి, ఎందుకు నీకు అంత? తను కావాలనే ఇదంతా చేస్తుందేమో. అలా ఎందుకు అనుకోకూడదు? అవును కదా, నిజంగా తను కావాల్సి చేస్తుందేమో. అమ్మో మహి, ఎప్పుడు చెడుగా ఆలోచిస్తావేంటి? వెళ్ళి డాక్టర్ని పిలుచుకొస్తా, అప్పుడు ఆయనే చెప్తారుగా. అప్పుడు నాకు అమ్మ దగ్గర చెప్పడానికి ఒక అవకాశం దొరుకుతుంది. మహి నువ్వు జీనియస్ రా, నిన్నెవరూ మోసం చేయరు. పద డాక్టర్ దగ్గరికి వెళ్దాం. ఉమా ఉండు, నీ పని చెప్తా. డాక్టర్, హా చెప్పండి. మీరు నిన్న? అవునండి నేనే. అది మా వైఫ్కి ఫీవర్, ఒకసారి మీరు వస్తారా? హా సరే పదండి. రండి డాక్టర్. ఉమా, ఉమా డాక్టర్ గారు వచ్చారు. ఏంటమ్మా నిన్న మీ ఆయనకి ఈరోజు నీకా? మరీ అంత టెన్షన్ పనికిరాదు నీకు. ఉండు నేను చూస్తా. నువ్వు అసలు తినలేదనుకుంటా, చాలా నీరసంగా ఉన్నావు.
ఉమా: అవును డాక్టర్, చాలా నీరసంగా బాడీ పెయిన్స్ ఉన్నాయి అంతే. అంతే అంటావేంటి? చూడండి, మీ వైఫ్ అస్సలు తినలేదు. కనీసం మీరన్నా పట్టించుకోవాలి కదా. అలాగే ఉంటే ఎలా? నిన్న మీకోసం ఎంత పనిచేసిందంటే నేను హాస్పిటల్లో లేనని ఇంటికి వచ్చింది. అక్కడ వస్తా అమ్మా నువ్వు వెళ్ళు అంటే మీరు రండి డాక్టర్, ఆయన అలా చూడలేను అని అక్కడే కూర్చుంది. ఈరోజు ఇంకా నీ వంతు. మీ ఆవిడకి ఇష్టమైనవన్నీ వంట చేసి బాగా తినిపించు, సరేనా? ఈ ఛాన్స్ మళ్ళీ రాదు, యూజ్ చేసుకో. మహి: అలాగే డాక్టర్, మీరు రండి. ఉమా: డాక్టర్ గారు ఫీజు ఎంత అని చెబితే మహి: నేను ఇస్తానులే. ఉమా: అంటే మీ దగ్గర కార్డు మాత్రమే ఉంది కదా, అందుకే నేనే ఇస్తాలేండి. అమ్మ 450. ఇదిగోండి డాక్టర్ గారు, చాలా thanks పిలిచిన వెంటనే వచ్చినందుకు. అలాగే అమ్మ. బాబు జాగ్రత్త, చాలా నీరసంగా ఉంది, నేను వస్తాను. మహి: అదేంటి, నేను ఇస్తాగా. అవును ఇస్తారు, మళ్ళీ ఇచ్చిన వెంటనే నేనేమో నువ్వు నా భార్యవని ఇవ్వలేదు, ఏదో మానవత్వంతో ఇచ్చా అని మీరు అనడం నేను వినడం ఎందుకు అని. అయినా మీ ఎదుట ఉన్న మనిషికి కనీసం జ్వరం ఉందా లేదా అని తన తలపై చేయి పెట్టి పద డాక్టర్ దగ్గరికి వెళ్దామని ఒక్క మాట కూడా అనలేని మీరు, మీ నుండి డబ్బులు నేను ఎలా తీసుకోవాలి చెప్పండి అంటే, అది కాదు అంటే నేను ఎక్కడ దగ్గరైపోతానో అని భయపడే మీరు కనీసం అడగడం కూడా చేయరు అంతే కదా. అవును, నాకు ఒక డౌట్, ఉదయం నుండి నన్ను చూస్తున్న అడగని మీరు ఇప్పుడు నాకు జ్వరం వచ్చిందని ఇప్పుడు తెలుసుకున్నారా? అలా చూసి తెలుసుకున్న వారే అయితే ఉదయమే మీరు అడిగేవారు. ఏదో ఉంది ఇందులో. మహి: అంటే అది ఆ పక్కింటాంటీ అనుకున్నా, లేకపోతే మీరు నన్ను చూసి పాపం అనుకుని డాక్టర్ని పిలుచుకొస్తారా? అలా అనుకుంటే నా భ్రమ అవుతుంది. మహి: సరే ఇప్పుడు ఏమైంది? ఏం కాలేదు. ఏమవుతుంది? ఏం కాదు కూడా. మీరు నా గదిలో నుండి వెళ్తే నేను రెస్ట్ తీసుకుంటా. మహి కోపంగా, నన్నే వెళ్ళమంటుందా? ఎంత పొగరు. ఉమా: ఎందుకు మహి నీకు నేనంటే అంత అలుసు? ఏం చేశానని? కనీసం ఎలా ఉంది జ్వరం అని అడిగినా నేను ఎంత సంతోషించేదాన్ని. మీరు డాక్టర్ని కూడా నేనే ఇది కావాలనే జ్వరం వచ్చినట్టు చేశాను అని అనుకుని పిలుచుకొచ్చుంటారు, నాకు తెలుసు. అసలు నాపై మీకు ప్రేమ కలుగుతుందా ఈ జన్మలో? లేకపోతే నేను ఇలానే మీకోసం ఎదురు చూస్తూ ఉండాలా? నాకేం అర్థం కావడం లేదు. మీకోసం ఎంత చేసినా ఏం చేసినా మీరు నా ప్రేమను ఎందుకు గుర్తించలేకుండా ఉన్నారు? తప్పు నాదా మీదా? ఎవరిలో లోపం ఉంది? నాలోనా మీలోనా? మహి: తను నన్నే వెళ్ళు అంటుందా? ఎంత ధైర్యం!
ధైర్యం దేనికి? నువ్వు కూడా తన్ను అలాగే వెళ్ళిపోమన్నావు కదా, అప్పుడు తన్ని ఇలాగే అనుకొని ఉండదా? నీకో న్యాయం, తనకో న్యాయమా? అయినా నేనేం చేశానని తనకి అంత కోపం? నువ్వేమీ చెయ్యవు పాపం. తన్నిక జ్వరం అని అంతలా చేస్తే నువ్వు కనీసం తనను అడిగావా? అసలు అడగకుండా పైగా తను చేసేది అబద్ధమని నిరూపించడానికి డాక్టర్ని పిలుచుకొచ్చావు. నువ్వు ఒక మూర్ఖుడివి. నువ్వు చేసేది నీకన్నా అర్థమవుతుందా అసలు? నా ప్రియ కోసం అంతే. ప్రియ ప్రియ అని ఎప్పుడు ఎదుటి మనుషుల్ని బాధ పెడుతూ ఉంటావా? అవును, ఇంతకు ప్రియ వెళ్ళిందా లేదా? ఉమా, మహేశ్వర్ గారు డిన్నర్ ఇక్కడ ఉంది, వచ్చి తినండి. ఉమా ఆగు, ఇప్పుడు నీకు ఎలా ఉంది? బాగుంది. నువ్వు తిన్నావా? నాకు తెలుసు నువ్వు తినలేదని. రా కూర్చో, ఇద్దరం భోజనం చేద్దాం. ఉమా, అవునా, నేను మీతో తినొచ్చా? మీకు మమ్మల్ని చూస్తేనే కోపం, అసహ్యం కదా. ఉమా, ముందు తిను, కూర్చో. నాకు నిన్ను బాధ పెట్టాలని ఏం లేదు, కానీ ఒకవేళ నేను నీతో మాట్లాడితే నువ్వు మళ్ళీ నా మీద హోప్స్ పెట్టుకుంటే నువ్వే బాధపడాల్సి వస్తుందని. అంతేగాని నేనేం విలన్ని కాదు, అర్థమైందా? నాకు ఓ మనసు ఉంటుంది. నిన్ను ఇలా బాధ పెట్టాలని నాకు ఉంటుందా చెప్పు? ఉమా, చూడండి, హోప్స్ అనేవి ప్రేమించిన వాళ్ళకు ఉంటాయి, మనకు కాదనుకుంటా. అంటే ఏంటి నీ ఉద్దేశం? ఉమా, మనం భార్యాభర్తలం కదా, మన మధ్య హోప్స్ ఇవన్నీ ఏమీ ఉండవు కదా. నీకు ఎలా చెప్పాలి? మరో 9 నెలల్లో మనం విడాకులు తీసుకుంటామని చెప్తే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో ఏమో. ఉమా, ఏంటి ఆలోచిస్తున్నారు? ఏం లేదులే. ఉమా, అయితే మనం కనీసం ఫ్రెండ్స్గా అయినా ఉండకూడదా చెప్పండి? అది అది ఉమా, ప్లీజ్ అండి, let's be friends అని హ్యాండ్ ఇస్తుంది. హా, ఫ్రెండ్స్. ఉమా, thanks అండి, thank you so much. సరే తిను. ఉమా, ఆయన ఒప్పుకున్నారంటే ఎక్కడో ఒక మూల నేనన్న మాటలు ఆయన ఆలోచనలో వేశాయనిపిస్తుంది. చాలు, తను నాతో మాట్లాడుతూ ఉంటే అదే చాలు. సరే నేను ఇప్పుడే వస్తా. ఉమా, మహి మీరు అనుకున్నంత చెడ్డవారు కాదు అని ఇప్పుడు అనిపిస్తుంది. ఏదో ఒకరోజు మనం ఖచ్చితంగా కలిసి ఉంటామని నాకు చిన్న హోప్ వచ్చింది. చాలు దేవుడా, ఇది చాలు. Thanks, thank you so much. Uma, ఏంటి ఇంకా తినలేదు? వెళ్ళి తిని ట్యాబ్లెట్ వేసుకో. ఉమా, హా అలాగే అండి.